ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయ తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. హల్లెలూయా. ఓకేనమ్మా, మంచిది. రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం రండి. రెండవ తిమోతి 4:11. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంటబెట్టుకొని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. చదవబడిన లేఖనం మన వెనుకల్లో దేవుడు దీవించునుగాక. కృపగల తండ్రి, దయగలిగిన దేవవందనాలు ప్రభు. చదవని లేఖనం నీది, నాతో మాతో మాట్లాడి వెలిగించి నడిపి సాయం చేయండి. తిరిగి మా గృహాలకు వెళ్ళని ఉంటుండగా మా అందరినీ దీవించి వాడుకొని మహిమ పొందండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తున్న కృపగా అప్పగించుకుంటూ యేసు ఉన్నత నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అని అపోస్తలుడైన పౌలు భక్తుడు తిమోతికి ఈ పత్రిక రాస్తున్నాడు. ఏమైనటువంటి వాడట? ప్రయోజనకరమైనటువంటి వాడు. ప్రయోజనకరమైనటువంటి వాడంటే ఏమిటంటే అర్థము? ఉపయోగకరమైనటువంటి వాడు. దేనికి ఉపయోగకరమైన వాడు, ప్రయోజనకరమైనటువంటి వాడు ఇతడు? పరిచారము నిమిత్తం. ఇది గుర్తుపెట్టుకోండి, పరిచారము నిమిత్తము. ఎందుకు చాలామంది ఉంటారండి, పరిచారము నిమిత్తం ఉపయోగపడే వాళ్ళు ఉండరు. మార్కును గురించి మాత్రం ప్రత్యేకంగా చెబుతున్నాడు, ఇతడు పరిచారము నిమిత్తము ప్రయోజనకరమైనటువంటి వాడు. మరి మిగతా వాళ్ళు దేనికి ఉపయోగపడతారు అంటే, ఫిలిప్పీ వీళ్ళకు రాస్తూ అపోస్తలుడైన పౌలు భక్తుడు చెబుతాడు, 2వ అధ్యాయము ఒకసారి మీరు రండి చూడండి, 21వ వచనం చూడండి. సొంత కార్యాలనే చూసుకుంటారు అందరూ అంటాడు.
అందరూ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు గాని
అందరూ తమ సొంత కార్యములను చూసుకునిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు అంటున్నాడు.
యేసుక్రీస్తు కార్యములు చూడరు.
అదే పౌలు. అందరేమో సొంత కార్యముల మీద ఉంటే ఈ మార్కేమో పరిచారము నిమిత్తం ప్రయోజనకరంగా ఉన్నాడు అంటున్నాడు పౌలు భక్తుడు. ఏమండి, అలా ప్రయోజనకరముగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. ఏమండి, వారు దేవుని యొక్క పని నిమిత్తము ప్రయోజనకరమైనటువంటి వాళ్ళు. ఫిలేమోను 1:11 చూడండి. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకు నాకును ప్రయోజనకరమైన వాడు ఆయను. ఇప్పుడు ఏంటిదట? ప్రయోజనకరమైన వాడు. ఎవరి గురించి మాట్లాడుతుండంటే ఇక్కడ ఒనేసిము గురించి మాట్లాడుతున్నాడు. మీరు 10వ వచనంలో లాస్ట్లో చూస్తే, నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను అతడు అన్నాడు. ఇక్కడ ఎవరు? ఒనేసిము. ఇక్కడ ఒనేసిము అంటే అర్థం ఏంటంటే, ఒనేసిము అను పేరునకు సహాయకరమైన అని అర్థం. ఏమండి, సహాయకరమైనటువంటి వ్యక్తి, దేవుని యొక్క పరిచారానికి సహకారము, దేవుని సంఘానికి సహకారము, దేవుని సేవకు సహకారము, దైవజనునికి సహకారమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఏమండి, సంఘానికి, దేవునికి, దేవుని సేవకునికి సహకారము అందించి వాళ్ళు ఉపయోగకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఏమండి, దేవుని సన్నిధిలో మనమందరము ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉన్నామా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దేవుని పనికి ఉపయోగకరమైన వ్యక్తులుగా మనం ఉన్నామా, లేదా సొంత కార్యాలనే చూసుకుంటున్నామా? ఏమండి, నువ్వు సొంత పనులే చేసుకుంటా చేసుకుంటా ఈ లోకం వదిలిపెడితే చచ్చిపోయిన తర్వాత ఇంకా ఏం పని ఉండదండి. చచ్చిపోయిన తర్వాత ఏం పని ఉండదు. అక్కడ ఉపాయమైనను పని అయినను లేదు. బ్రతికినప్పుడే ఏదైనా పని చేయాలంటే సొంత పనులే చేసుకొని చేసుకొని ఏం సాధిస్తావు నువ్వు? సొంత పనులకు నువ్వు సమయం కేటాయించు, తప్పులేదు. కానీ నువ్వు దేవునికి కానీ, దేవుని మందిరానికి కానీ, దేవుని యొక్క సేవకునికి కానీ నువ్వు ఉపయోగపడేది ఎప్పుడు? దేవుని యొక్క సంఘంలో పనులు ఉంటాయి, దేవునికి పనులు ఉంటాయి, దేవుని సేవకునికి కూడా పనులు ఉంటాయి. వాటిని చూడవా? ఇక్కడ పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు, నాకు ఇతడు ఎంతో ప్రయోజనకరమైనటువంటి వాడని, నాకు ఉపయోగకరమైనటువంటి వాడని సాక్ష్యం ఇచ్చిన ఈ సాక్ష్యం నువ్వు ఎప్పుడు సంపాదించుకుంటావు? ఈ పేరు నీకొద్దా? ఏమండి, 25వ వచనం చూడండి, ఫిలిప్పీయులకు రాష్ట్రపత్రిక 2వ అధ్యాయంలో, మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన ఉపచరించిన వాడునైన ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని. ఇక్కడ మరొక తోడి యోధుడు ఉపచారము చేసినటువంటి వాడు, ఉపచరించిన వాడు అంటే ఉపచారం చేసినటువంటి వాడు ఎవరు? ఎపఫ్రొదీతు అనేట ఆయన ఉన్నాడు. ఈ ఎపఫ్రొదీతు కూడా ఎంతగానో పౌలుకు సహకరించినటువంటి వాడు. ఏమండి? సహకరించినటువంటి వాడు ఎపఫ్రొదీతు. ఇప్పుడు తిమోతికే రాస్తూ చెబుతున్నాడు గనక తిమోతి పౌలుకు ఉపయోగపడినవాడు, మార్కు పౌలుకు ఉపయోగపడినటువంటి వాడు, ఒనేసిము పౌలుకు ఉపయోగపడినటువంటి, ఎపఫ్రొదీతు పౌలుకు సహకరించినటువంటి వాడుగా ఉన్నాడు. అంతేకాదు కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. ఏమండి? యువేదియా, సుంటికేసు అనేటువంటి వారు ఉన్నారు. ఫిలిప్పీయులకు రాష్ట్రపత్రిక 4వ అధ్యాయము ఒకసారి చూడండి, 2-3 వచనాలు. ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నేను నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఎక్కడ రాయబడినాయి వాళ్ళ పేర్లు? జీవగ్రంథమందు. జీవగ్రంథమందు రాయబడినటువంటి స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులు. ఏమండి? అంతేకాకుండా ఏమండి, యువేదియను సుంటికేసు అనే స్త్రీలు ఉన్నారండి. వీళ్ళు దేవుని జత పనిలో దేవునికి సహకారులుగా ఉన్నారు. దేవుని పనిలో వీళ్ళు సహకారులుగా ఉన్నారు. నా సహకారులు, నా జత పనివారు, నా తోడి యోధులు, నాకు ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులు అంటున్నాడు. అలాంటి స్థితిలో మనం ఉండునట్లుగా చూసుకోవాలండి. సొంత పనులు అనేటివి ఎప్పుడు ఉంటాయి, ఇంటి పనులు ఎప్పుడు ఉంటాయి. నీకు జీవితం 1000 సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తే కూడా నీకు సొంత పనులు ఉంటాయి. నీ సొంత పనులు వదిలిపెట్టి చేస్తేనే కదా దేవుని పని నువ్వు చేసినట్టయితే. దేవునికి నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో నీ సొంత పనులను కాస్త పక్కన పెట్టి చేస్తేనే కదా దేవుడు నాకు వీడు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అని తెలుసుకునేది. ఇప్పుడు నీ సొంత పని ఏది లేకపోతే అప్పుడు చేస్తావా దేవుని పని? మరి ఏమండి, మోషే దేవుని సేవలో ఉన్నాడు కదా, మోషేకు సొంత పనులు లేవా? పౌలుకు సొంత పనులు లేవా? ఏమండి, మార్కుకు సొంత పనులు లేవా? నాకు ఒక ఆశ ఏంటిదంటే, ఆనాడి పౌలుకు మార్కు నాకు ప్రయోజనకరమైన వాడు అని పౌలు సాక్ష్యం ఇచ్చినట్టుగా ఈ తరం పౌలు ఈ మార్కును గూర్చి సాక్ష్యం ఇవ్వాలని. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ తరం పౌలు అపోస్తలుల అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఆయన చెప్పాలి ఒకరోజు ఏమని? ఈ మార్కు బాబు నాకు ప్రయోజనకరమైనటువంటి వాడు, నాకు ఉపయోగకరమైనటువంటి వాడు అని చెప్పాలి ఆయన ఒకరోజు నా గురించి. చెప్పాలన్నా వద్దా? చెప్పేటట్టుగా నేను చెయ్యాలి. చేస్తున్నానా లేదా? అవునా? కాబట్టి మరి మీరెప్పుడు సాధిస్తారు ఈ సాక్ష్యం? మీరెప్పుడు సాధిస్తారంటున్నా? ఏమండి, ఓఫిర్ మినిస్ట్రీస్ పరిచర్య ఒక 50,000 మందికి తెలిస్తే నేను 1,00,000 మందికి తెలిసేటట్టు చేసిన, ఇది ప్రయోజనకరమైన పనే కాదా? మరి మీరేం చేయాలి? మీరేం చేయాలి? చేస్తున్నటువంటి పరిచర్యకు ప్రయోజనకరులుగా ఉండాలి, ఉపయోగకరముగా మీరు ఉండాలి అని దేవుడు హెచ్చరిస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. లేదు సార్ నాకు పనులు ఉన్నాయి సార్, పనులు అంటే ఇక్కడ అన్నాడు అందరూ సొంత పనులని ఆలోచిస్తున్నారు, యేసుప్రభు పనులను ఆలోచించడం లేదు అని. ఫిలిప్పీ 2:21, అందరూ తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఏమండి, అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడేలాగు సేవ చేయును, అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ. మన సొంత పనులు అనేటివి
సిద్ధమై ఉండెను గాని దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్నును కనికరించెను. కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తము, నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము అతనిని మరి శీఘ్రముగా పంపితిని.
ఏమండి 26, అతడు రోగి ఆయనని మీరు వింటిరి కనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడై విచారపడుచున్నాడు. ఏమండి, ఎపఫ్రొదీతు అలా ఉన్నాడట, రోగి అయి ఉన్నాడట. అయితే నిజంగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉన్నాడు, కానీ దేవుడు అతన్ని కనికరించాడు. అతని మాత్రమే కాదు, నాకు దుఃఖం మీద దుఃఖం కలగకుండా నన్నును కనికరించను. అంటే ఎపఫ్రొదీతు చనిపోతేనట పౌలుకు చాలా దుఃఖమట. అంటే అప్పటి వరకు ఆయనకు చాలా సహకారిగా ఉన్నాడు ఎపఫ్రొదితు. ఎపఫ్రొదితు చచ్చిపోతే ఇక్కడ పౌలుకు లోటు వస్తుంది. పౌలుకి ఏమవుతుంది? లోటు ఏర్పడుతుంది. పని అది చేసేటోళ్ళు ఎవరు ఉండరు. అందుకొరకు అంటున్నాడు ఆయన, దేవుడు నన్నే కనికరించిండు అంటున్నాడు. నాకు దుఃఖం మీద దుఃఖం కలగకుండా ఉండడానికి నన్ను కనికరించిండు దేవుడు అంటున్నాడు. ఎందుకు? ఎపఫ్రొదితును స్వస్థపరిచి బ్రతికించినందుకు. అతడు చచ్చిపోయే స్థితికి వెళ్ళిపోయాడట ఎపఫ్రొదితు. కాబట్టి అలాంటి ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉండడానికి, మనము ఉపయోగపడడానికి దేవుని సన్నిధిలో మన జీవితాలను సాక్రిఫై చేయాలండి. దానికి మించిన గొప్పతనం ఏం లేదండి. మీ సొంత పనులు ఎప్పటికి ఉంటాయండి. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ సొంత పనులే చేసుకుంటున్నారండి. అందరు వాళ్ళ సొంత పనులే చేసుకుంటున్నారు. అవును, ఈ సొంత పనులు చేసుకొని చేసుకొని ఏం సాధిస్తారు? నీకు ఎప్పటికి ఉంటాయి నీ సొంత పని. దేవుని పని మీద కూడా కాస్త దృష్టి పెట్టు. నీ జీవితం ఇంకా బ్రైట్ అవుతుంది, ఇంకా నీ జీవితం ఇంకా ఆశీర్వదించబడుతుంది. నేనైతే ఫుల్ టైం దేవుని పనిలో ఉండాలి. నేను శ్వాస తీసుకుంటే అది దేవుని పనిలో తీసుకోవాలి. పని చేస్తే దేవుని పని అనేది ఉంటే దేవునిలో చేయాలి. నేను పని ఏమి చేసినా అని నేను సాక్రిఫైస్ చేసుకున్నా. అట్లా కోట్ల మంది చేసుకున్నారు భక్తులు. సొంత పనులు చేయాలి, తప్పు కాదు. ఎంతసేపు సొంత పనులేనా? ఆదివారం వస్తే కూడా కొందరు సొంత పని అంటున్నారు. అట్లెట్లా? 6 దినములు కష్టపడి ఒక దినం దేవుని సన్నిధిలో గడపాలని అది కూడా మర్చిపోయి సొంత పని సొంత పని సొంత. అయ్యో, ప్రార్థనకు వచ్చే టైం లేదా? బలలో పాలు పొందే టైం లేదా? అయ్యో, ఇంత సొంత పనా? ఇది దేవుడు చూస్తున్నాడు. నువ్వు దేవునికి ఉపయోగకరమైన ప్రయోజనకరమైన వ్యక్తులలో నువ్వు ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక ఒనేసిము కావాలి, నువ్వు ఒక మార్కువు కావాలి, ఏమండి, నువ్వు ఒక ఎపఫ్రొదీతు కావాలి, నువ్వు ఒక ఒనేసిము కావాలి, నువ్వు ఒక తిమోతి కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, నువ్వు ఒక యువోదియ కావాలి, నువ్వు ఒక సుంటికేను కావాలి, ఏమండి, నువ్వు ఒక క్లేమంతు కావాలి దేవుడు కోరుకుంటున్నాడు. అవుతారా? ఇష్టం ఉందా కానికి? ఏమండి, ఒక మాట తీర్మానం చేసుకోండి, నేను దేవుని పనికి ఉపయోగకరంగా. ఈనాడు కొంతమంది ఎట్లుంటుందంటే, ఇది ఒకటే మాట చెప్పి నేను ముగిస్తా. ఒకరోజు అయ్యగారు సేవకు పోయారట. సేవకు వెళ్తే ఎలా ఉంటుందంటే, ఆయన 4 రోజుల మీటింగ్స్, ఒకరోజు రాత్రి మీటింగ్ అయిపోయింది, ఎక్కడోళ్ళు అక్కడ అందరు వెళ్ళిపోయారట. అయ్యగారు స్టేజ్గానే ఉన్నాడు, ఎవరు తినమంటలేరు, రమ్మంటలేరు, ఏమంటలేరు. ఆయన దగ్గర ఏదో ఒక లుంగి ఏదో ఉంటే అదే పరుచుకొని స్టేజ్ మీద పడుకున్నాడు. తెల్లారు లేవగానే అందరు బైబిల్ స్టడీకి వచ్చిరట. ఆ ముందట ఏదో బోరింగ్ ఉంటే ఆడ బ్రష్ చేసుకున్నాడు, మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. బైబిల్ స్టడీ చెప్పమని వచ్చారు, బైబిల్ వాక్యం చెప్పిండు. అందరు భోజనం చేస్తుంటే ఎవరు తినమంటలేరు, ఏమంటలేరు. అందరితో పాటు పోయి కూర్చున్నాడు, తిన్నాడు. మళ్ళీ రాత్రి మీటింగ్ అయింది. అంటే మొదటి రోజు మర్చిపోయారేమో, ఆయన ఏమనుకున్నట్టు అంటే అందరు స్కూటర్లు వేసుకొని సైకిల్ వేసుకొని వెళ్ళిపోతే నా కొరకు కారు తెస్తారేమో, అందుకొరకు నన్ను వదిలిపెట్టి పోయారు అనుకున్నట. 11ంటికి మీటింగ్ అయిపోయింది, 1 గంటల దాకా చూసిండు, ఎవరు రాలే. ఆయనే స్టేజ్ మీద వాడుకున్నాడు. తెల్లారి లేచిండు, బోరింగ్ ఉంటే ముఖం కడుక్కున్నాడు, మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. అందరు బైబిల్ స్టడీకి వచ్చారు, బైబిల్ స్టడీ చెప్పమన్నారు. చెప్పిన తర్వాత లంచ్ పెడితే అందరితో పాటు ఆకలిస్తుంది, ఆడ భోజనాలు పెడితే ఎవరు తినమంటలేరు, ఏం లేదు, పోయి తిన్నాడు. మళ్ళీ రాత్రి అయింది మీటింగ్, మళ్ళీ రెండోసారి ప్రసంగం అయింది. మరి ఆ రోజు నిన్నంటే మర్చిపోయారు, ఇయర్లో దొరకపోతారేమో ఎక్కడికే అని అనుకుంటే ఈ రోజు కూడా ఎవరు విలువలేదంట. మళ్ళీ అక్కడనే టవాలు వేసుకున్నాడు, పడుకున్నాడు. మళ్ళీ తెల్లారింది, మళ్ళీ మొహం కడుక్కున్నాడు. అంత గడిబిడి గందరగోళంగా ఉంది అక్కడ, డిస్టర్బెన్స్గా ఉంది. అయ్యా కొంచెం ప్రార్థన చేసుకుంటా, ఏమన్నా కొంచెం ఒక రూమ్ లాంటిది ఏమన్నా ఉందా అని అంటే, అప్పుడు ఒక పాతబడ్డ ఇంటికి తీసుకుపోయి అప్పుడే తలుపులు తీసి ఒక సాపం తీసి దులిపితే ఒక మేఘం లెక్క వెళ్ళిందట దుమ్మలకి. అదేసి అయ్యా ఇక్కడ ఉండు మరి అని చెప్పారట. అక్కడ ఏడ్చుకుంటూ ప్రార్థన చేసినట్టు, దేవా ఏంటి తండ్రి ఇట్లా చేసి రేయ్. మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వాక్యం చెప్పిండు. అంటే కొందరికి ఎట్లుంటుంది అంటే దేవుడు ముఖ్యం, సన్నిధి ముఖ్యం అని పాస్టర్ని పట్టించుకోరు. ఏమన్నది వస్తాడు వాక్యం చెప్తాడు, తినమనరా అండి, కనీసం తినమనొద్దా? మీటింగ్స్ అయినాక ఎట్లుంటుంది అంటే కొందరు పాస్టర్ని పట్టించుకోరు, ఇక ఏముంటారు కానీ నేను తింటారు అన్నట్టు, కనీసం మర్యాద ఉండదు అన్నమాట. మరి అటువంటి వాళ్ళకు అట్లనే పౌలు కూడా ఎన్నోసార్లు ఎదురయ్యేది. ఎన్నోసార్లు పౌలును కొట్టిండ్రు, మెడలు పట్టి గెంటేసిర్రు. పౌలుతో పాటు దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముందు పౌలును సువార్త ప్రకటించిన పోతే ఎక్కడ ఆయనకు పూలదండేసి మర్యాద చేసిర్రు? రాళ్ళ దెబ్బలు, పిడిగుద్దులు, కర్రలతోని దెబ్బలు, వస్త్రహీనత, ఆకలి దప్పికలు, ఎంత ఇబ్బందులు పడ్డాడు. మీరు చదవండి పౌలు చరిత్ర. అపొస్తలుల కార్యం మొదలుకొని కొరింథీయుల దాకా మాట్లాడితే ఎన్నోసార్లు దెబ్బలు తింటే స్టార్టింగ్లో మార్కు బర్నబా మార్కు పౌలు బర్నబా మార్కును తీసుకొని వెళ్దాము అని అంటే మార్కు ఈ శ్రమలను చూసి పారిపోతాడు ముందుగాల. అలా పారిపోయిన తర్వాత పౌలు అంటాడు మళ్ళొకసారి బర్నబా ఏ ఆయన తీసుకొని పోదంటే వద్దే వద్దు, అతడు ముందు మనతో వచ్చి భయపడిపోయిండు, ఈ శ్రమలు ఇబ్బందులు ఆకలి దప్పికలు ఈ దెబ్బలు కొడుతున్నారని పారిపోయిన అటువంటి వాడు మనకు వద్దు అని అంటాడు. బర్నబా చనిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ పౌలు దగ్గరికి మార్కు వచ్చిన తర్వాత అప్పుడు మార్కు పౌలుకు ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. అయ్యా మరి ఇక నీతో చేసే సేవ తప్ప ఇంకేమున్నది నాకు అని అలా ఒక గొప్ప పరిచర్యలో వాడబడినాడు మార్కు.
నేను నా యొక్క ఉద్దేశం, నా పేరు సార్థకత కావాలి. నేను కూడా ఈ తరం పౌలుకు ప్రయోజనకరమైన వ్యక్తి అని ఆయన చెప్పాలి, అట్లా నేను ఉండాలి అని నా వంతుగా మినిస్ట్రీకి అని సహకరిస్తున్నా. నేను ఏడా గొప్ప పరిచర్య చేసినట్టు కనబడకపోవచ్చు మీకు, ఊరూరు తిరిగి ఇదంతా చేసినట్టు. నేను ప్రపంచానికి సేవ చేస్తున్నా. నేను ఏమండి, మినిస్ట్రీ 50,000 మందికి తెలిస్తే నేను 1,00,000 మందికి తెలియజేసే పనిలో ఉంటా దేవుని చిత్తమును బట్టి. దేవునికి మహిమ కలుగును గాక. వచనం నెరవేరాలి నా జీవితంలో, నేను నెరవేర్చుకుంటున్నాను చెప్తున్నా మీకు. పౌలు ఎట్లయితే చెప్పిండో, మార్కు నాకు ప్రయోజనకరమైనటువంటి వాడు, ఒనేసిము నాకు ప్రయోజనకరమైనటువంటి వాడు అని ఎట్లా చెప్పిండో, నా గురించి ఈ తరం పౌలు, నాకు ఒక పౌలు ఉన్నాడు కదా, నాకు ఒక పౌలు ఉన్నాడు, ఆ పౌలు ఈ మార్కు గురించి చెప్పాలి, ఇది నా తాపత్రయం. అట్లనే మీరు కూడా సంఘాన్ని గురించి పట్టించుకోలేదు. సంఘంలో ఎవరున్నారు, ఎవరు వచ్చారు ఈరోజు, ఎవరు రాలేదు, రాకపోతే వాళ్ళు ఎందుకు రాలేదు ఒకసారి కనుక్కుందాం, ఏదైనా ఇబ్బందా, బాధనా, కష్టమా అడగాలి. మీరంతా కాల్ చేయాలి, ఎవరైనా కనబడకపోతే వాళ్ళని పరామర్శించాలి, ప్రార్థన చేయాలి వాళ్ళ కొరకు. ఏమండి, వస్తే అందరిని పలకరియాలి, ప్రజలాడని చెప్పాలి. ఒకరికొకరు కలవకుండా మాట్లాడకుండా పోయేది అది మర్యాద కాదు, సంస్కారం కాదు, సంఘం విధానం కాదు అది. తర్వాత మరి సేవకుడు ఎట్లున్నాడు, ఏమైనా తింటున్నాడా, ఎట్లున్నాడు? నాకు వన్ మంత్ అయింది, జలుబు, దగ్గు, రొంప. అన్న ఎట్లున్నావు, ఎట్లుంది నీ ఆరోగ్యం, ప్రార్థన చేస్తున్నాం, మరి ఏమన్నా గోళీలు తింటావా, కనీసం ఎట్లున్నావు, బాగున్నావా, ఏమున్నావు, ఎందుకో మళ్ళీ ఆదివారం ఆయన చెప్తాడు కదా ఆయన పని. ఇంతేనా అండి? నేను చెప్తాను అప్పుడు సాక్ష్యం మీ గురించి, వీళ్ళు నాకు ప్రయోజనకరమైనటువంటి అన్న. ఏమన్నా గోళీ తింటావా, ఏమైనా మందు వేసుకుంటావా, వేలీలు తాగుతావా, ఇంత తినబుద్ధి అవుతుందా, ఎట్లుంది, ఇదేనా అండి ప్రయోజనకరం అంటే? ఎవరి కొరకున్నా నేను, ఎవరి కొరకున్నా? మీ కొరకుంటే మరి మీరు నా కొరకు ఉండొద్దా? ఏది ఎక్కడున్నారు అంటే ఏం చేస్తున్నారంటే సొంత పనుల మీద ఉన్నాం సార్, చాలా బిజీ చేస్తున్నాం మా సొంత పనులు. నీ సొంత పని చేసుకో, నువ్వు సొంత పనిలో ఉండాలి. దేవుని కూడా కాస్త సమయం ఇవ్వాలి, దేవుని మందిరానికి కూడా కాస్త సమయం ఇవ్వాలి, దేవుని సేవ కొరకు కూడా నువ్వు ఒక సమయం ఇవ్వాలి. నాకు ఇంత రొంపచ్చి, ఇంత దగ్గులేసి, ఇంత సాత కాకపోతే కూడా ఒక్కరినే డ్రైవింగ్ చేసుకుంటూ పోయి ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఈ 1 మంత్ లేని కొన్ని ప్రోగ్రామ్స్ అయినాయి. అన్న ఆరోగ్యం బాగాలేదు, మరి వద్దునా, ఎట్లుంది పరిస్థితి ఏంటి? లక్ష్మణ్ అంటుంటే తమ్ముడు ఒక్కని వచ్చిన ఆ గిట్లు దగ్గు పెట్టుకొని గిది అందరు బిజీగా ఉన్నారన్న, ఎవరి పని ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని ఒక్కరిని వచ్చినా అని చెప్పి.
అంటే మీరు ఈ వచనం నెరవేరుస్తున్నారా అని అంటున్నాను నేను. స్ట్రైట్గా అడుగుతున్నా. నా సొంత పనులు, నా సొంత పనులు, నీ సొంత పనులు చూసుకో. మరి దేవుడే అంటున్నాడు, యేసయ్య పనులు చూడరు, ఆ వచనం కిందనే ఉంటావాను, లేదా నేను పౌలుకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నేను ఉంటా అనుకుంటావా? ఏమనుకుంటా? మీకు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, ఒక తీర్మానం చేసుకోండి. దాన్ని బట్టే దేవుడు రేపు బహుమానం అనేది ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, నా కొరకు కూడా ప్రార్థన చేయండి, నాకు ఆరోగ్యం మంచిగా ఉండేటట్టు ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి. మరి జమ్మూ కాశ్మీర్లో మీటింగ్స్ ఉన్నాయండి 6, 7, 8 డిసెంబర్లో. నేను వెళ్తున్నా అయ్యగారితో పాటు. 5వ తారీఖు సాయంత్రం ఢిల్లీలో మీటింగ్ ఉంది, క్రిస్మస్ మీటింగ్. 6వ తారీఖు ఢిల్లీ నుంచి ఉదయం జమ్మూకు వందే భారత్ ట్రైన్ ఉంటుంది. అక్కడ 3 రోజుల మీటింగ్స్, 3 రోజుల మీటింగ్స్ తర్వాత రిటర్న్. మళ్ళీ అయ్యగారితో పాటు నేను సోమవారం రోజు వస్తా. ఆ ఆదివారం ఉండని, ఏ ఆదివారం ఉండా? 6, 7వ తారీఖు, 8వ తారీఖు ఉండా. 8వ తారీఖు ఆదివారము ఉండను. ఉండను, మీరు రావద్దు, మీరు రాకుండా ఉండేరు. వీళ్ళు చూసుకుంటారు, సుదర్శన్ గిట్టు ఉన్నారు కదా, అదే విషయం, పాస్టమ్మ గిట్టు ఉంటారు. కనుక ఆ రోజు ఇంకెక్కువ మంది రావాలి. కనుక ప్రయాణం కొరకు, హెల్త్ కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ ఇంత చలి ఉందా, అక్కడ ఇంకా ఘోరంగా ఉంటుంది జమ్ములో చలి, అక్కడ ఇంకా ఎక్కువ చలి ఉంటుంది. కనుక ప్రార్థన చేయండి. మళ్ళీ ఈ వారంలోనే నేను ఈ నెక్స్ట్ ఫ్రైడే మహారాష్ట్ర పోతున్నా, చంద్రపూర్లో మీటింగ్ ఉంది. 3 days meetings ఉన్నాయి చంద్రపూర్. కనుక మేబీ ఇక నెక్స్ట్ ఇయర్లో వేరే దగ్గరలో కూడా వెళ్ళేది ఉంటుందేమో, దేవుని చిత్తము. మరి ప్రార్థన చేయండి, ఓకేనా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, కుటుంబంగా మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి, చేయాలి. సరేనే, కొంత టైం కూడా కేటాయించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా మలుస్తాడు. సుధాకర్ కూడా వస్తున్నాడు జమ్ముకు. ఇంకా మీరు కూడా ఎవరన్నా వస్తే రండి. వస్తారా? ప్రసాద్ కూడా వద్దామని ఉన్నది, కానీ మరి ఏదో తటపట ఇస్తున్నాడు. వస్తా అంటే ముందే అది టికెట్స్ మరి బుక్ చేసుకోండి, ట్రైన్కి కానీ ఫ్లైట్కి కానీ. చూడండి మరి. ఓకే, మంచిది. దేవునికి స్తోత్రం. మరి దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవునికి ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా మార్చబడదుము గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం రండి. కృపగల తండ్రి, దయగలిగిన దేవ, దయమేడ కరుణామేడ, మీ బంగారి పాదాలకు వందనాలు, లెక్కలేని స్తోత్రాలు. ఇంతవరకు మీ కృపలో కాపాడి భద్రపరిచారు. పౌలు మార్కును గురించి అతడు నాకు ప్రయోజనకరమైనటువంటి వాడన్నాడు. అయ్యా ఒనేసిమును గురించి నాకు ప్రయోజనకరమైనటువంటి వాడన్నాడు. నా ఉపచారంలో అయ్యా యువేదియా సుంటికేను ఉన్నారన్నారు. అయ్యా క్లెమెంత్ ఉన్నారన్నారు. అయ్యా నా తండ్రి మీకు స్తోత్రం, తిమోతి ఉన్నాడు, తీతు ఉన్నాడు.
ఎపఫ్రొదీతు ఉన్నాడు. అట్లా మేము ఈ తరంలో జరుగుతున్న పరిచర్యలో మేము దేవా నీకు, సంఘానికి, నీ సేవకునికి ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉందుముగాక. అట్టి కృప దయచేయండి. మీరు దీవించి ఆశ్రయించి వాడుకొని మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని మళ్ళీ లెక్కలేని స్తోత్రం చెల్లిస్తున్న కృపగా అప్పగించుకుంటూ జరుగుతున్న కార్యక్రమాలు, వెళ్ళనైన ప్రయాణాలు తోడుకుండా సిద్దిపేట వెళ్ళాలి. మా ప్రయాణం క్షేమం దయచేయండి. డాడీని ముట్టి సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. సంఘ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. అందరిని అభిషేకించండి. ఆనందంతో సంతోషంతో నింపండి. ఆర్థిక దీవెనలతో నింపండి. నా ప్రభా అనేక నూతన ఆత్మలను పట్టి తెచ్చేటువంటి జాలరులుగా చేయండి. ప్రభా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరే కనికరించి దయపాలించండి అయ్యా. ఇక్కడ ఉన్న వారందరినీ ఈరోజు నీ సేవలో సహకరించిన వారు, పాటలు పాడిన వారు, తండ్రి చప్పట్లు కొట్టినటువంటి వారు, వాయిద్యాలు వాయించినటువంటి బిడ్డలు, నా తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించి ఆశ్రయించి వాడుకొని మహిమాఘనత ప్రభావాలు పొందుకొని మళ్ళీ కలిగి స్తోత్రం చెల్లిస్తూ కృపగా అప్పగించుకుంటూ తిరిగి మా గృహాలకు వెళ్ళినటువంటి కృప దీవెన దయచేయమని యేసునామములో ప్రార్థించాడు వేడుకున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని క్రీస్తుమయ పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇక్కడ మనకు భూలోకం సకల భక్తుడికి తోడైంది. యేసు వచ్చేంత వరకు మన లోకంలో వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజ్కి. త్వరలో రానున్న.